ఈ సంవత్సరం రిపబ్లికన్ దినోత్సవ వేడుకలకు అవసరమైన అన్ని ఏర్పాట్లు చేయాలని జిల్లా కలెక్టర్ జీ రవీనాయక్ జిల్లా అధికారులను ఆదేశించారు జనవరి ఇరవై ఆరున నిర్వహించే గణతంత్ర దినోత్సవ వేడుకల విషయమై శుక్రవారం ఆయన తన చాంబర్లో జిల్లా అధికారులతో సమీక్షించారు గత సంవత్సరం మాదిరిగానే ఈ సంవత్సరం సైతం పోలీసు పరేడ్ జాతీయ పతాక ఆవిష్కరణ స్వతంత్ర సమరయోధులకు సన్మానం సాంస్కృతిక కార్యక్రమాల ఏర్పాటు ఉత్తమ సేవలందించిన ఉద్యోగులకు ప్రశంస పత్రాలు బహుకరణ వంటి కార్యక్రమాలను ఏర్పాటు చేయాలని ఇందుకుగాను ఆయా శాఖల అధికారులు చర్యలు తీసుకోవాలని ఆదేశించారు కార్యక్రమాలకు హాజరయ్యే ముఖ్య అతిథులకు ప్రజాప్రతినిధులకు మీడియా తదితరులకు అవసరమైన ఆసనాల ఏర్పాటుతో పాటు ప్రజలకు త్రాగునీరు టెంట్లు వంటివి ఏర్పాటు చేయాలన్నారు ముఖ్య అతిథి సందేశానికి ఈ నెల ఇరవై రెండులోగా శాఖలు వారి శాఖలకు సంబంధించి అభివృద్ధి కార్యక్రమాలపై నివేదికను ముఖ్య ప్రణాళికాధికారికి సమర్పించాలని తెలిపారు విద్యార్థులతో సాంస్కృతిక ప్రదర్శనలు ఏర్పాటు చేయాలని జిల్లా విద్యాశాఖ అధికారిని ఆదేశించారు ఆయా శాఖల అభివృద్ధిని తెలిపే విధంగా స్టాల్స్ ఏర్పాటుతో పాటు చకటాలను రూపొందించాలని ఆదేశించారు ఉత్తమ సేవలందించిన ఉద్యోగులకు ఇచ్చే ప్రశంస పత్రాలను ముందుగానే సిబ్బంది పేర్లను పంపించాల్సిందిగా అధికారులను ఆయన ఆదేశించారు గణతంత్ర దినోత్సవం సందర్భంగా పబ్లిక్ అడ్రస్ సిస్టమ్ త్రాగునీరు పూలతో అలంకరణ వంటివన్నీ ముందుగానే ఆయా శాఖల అధికారులు సిద్ధం చేసుకోవాలన్నారు మొత్తం కార్యక్రమాన్ని అదనపు కలెక్టర్లు పర్యవేక్షించాలని చెప్పారు and unfurling of the list, But once we get a communication within the district. these are all arrangements which we need to do. So, invitations, it should be the responsibility of each to inform them with proper invitations. MCT seating arrangements, the RDA as well as the local Tesla shall take. So, different, Ashamiya Savani partition, barricading, they perform their program, షుడ్ మేడూ సెట్గా జెడల్ ఈ రోజు కూడా చూడడానికి చాలా ఎండ్ ఉంది సో అయితే ఎక్కువ ఉండే అవకాశం ఉంది కాబట్టి ఆఫ్టర్ కల్చరల్ ప్రోగ్రామ్ ఇస్ డన్ దెన్ టు దెన్ నిడ్ బిడ్స్ సెట్ ఇండ్ సమ్ షేప్ టెంట్స్ అవన్నీ కూడా ఆ పాయింట్ అవి కూడా చూసుకోవాలి అప్రోప్రిట్ ప్లేస్ అండ్ సీటింగ్ ఇస్ మేడ్ అండ్ కన్సర్ట్ పర్ఫెక్ట్ రెవెన్యూ వాడని కొంతమంది ముస్తాల వాళ్ళని లోకల్ ఆఫీషియల్స్ కారర్స్ ఎవరైనా కలెక్టర్ నుంచి కొంతమంది పెట్టుకొని లైజెన్ చేయడానికి ఏమైనా విఐకి వచ్చినప్పుడు వాళ్ళకి సీట్ అయితే కూర్చోబెట్టడం వాళ్ళకి కావాల్సిన రిఫ్రెష్మెంట్స్ అవి అందరు తీసుకున్నప్పుడు కొద్దిగా వాళ్ళని కేర్ తీసుకోవడానికి లైజన్ ఆఫీసర్ పెట్టుకోవాలి అండ్ ఆ తర్వాత రెగ్యులర్ గా గవర్నమెంట్ నుంచి వచ్చే స్కేల్ ప్రకారం ఎంతమంది పరేడ్ ఉంటుందా స్టాండింగ్ పరేడా లేకపోతే ఏంటి అనేది గవర్నమెంట్ ఇన్స్ట్రక్షన్స్ ఏమొస్తాయి దాని ప్రకారం మేకింగ్ ఆఫ్ ద గ్రౌండ్ అండ్ దెన్ మార్కింగ్ ప్రాక్టీస్ అండ్ ఇన్స్ట్రక్షన్స్ ఆఫ్టర్ ద నామ్స్ స్టేట్మెంట్ వచ్చేదాన్ని బట్టి ఇంకోటి కూడా